రైతులను అన్ని విధాలుగా ఆదుకుని వారి సంక్షేమమే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తోందని ఎమ్మెల్యే చిట్టెం పర్ణికారెడ్డి అన్నారు. రైతుల రుణాలు మాఫీ చేయడం పట్ల ఆనందాన్ని వ్యక్తం చేశారు. నారాయణపేట జిల్లా మరికల్ మండల కేంద్రంలోని ఇందిరాగాంధీ కూడలిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి రైతులతో కలిసి పాలతో అభిషేకం చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రైతులకు సంబంధించి 2 లక్షల రూపాయలు బ్యాంకు రుణాలు మాఫీ చేస్తున్నామన్నారు. రైతులు బాగుంటేనే దేశం బాగుంటుందని, అందుకనుగుణంగా సీఎం రేవంత్ రెడ్డి ఈ పని చేస్తున్నారని అన్నారు.
మేడం, 1 సెకండ్ ఇక్కడ.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
కాకుండా రైతుల కోసం నిలబడుతుంది, రైతుల సంక్షేమం కోసం నిలబడుతుందని మరొకసారి ఈ రోజు మనం నిరూపించుకున్నాం. కాబట్టి రైతులందరికీ కూడా మీ అందరికీ ఎవరైతే రుణాలు మాఫీ అవుతున్నో వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ
జై కాంగ్రెస్!
రైతులకు అందరికీ కూడా చాలా సంతోషకరమైన రోజు. ఎందుకంటే ఏదైతే హామీ ఇచ్చినామో ఎలక్షన్ అప్పుడు రుణమాఫీ చేస్తామని చెప్పి, ఈ రోజు దానికి మొదటి మెట్టుగా మొదటి ఫేజ్ లో ఈ రోజు లక్ష లోపల రుణాలున్న రైతులందరికీ కూడా రుణమాఫీ జరగబోతుంది. 4 గంటలకి మన ముఖ్యమంత్రి గారు చేయబోతున్నారు.
జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్!
అదే విధంగా ఏదైతే మనం చెప్పినామో ఏకకాలంలో 2 లక్షల రైతు రుణమాఫీ అని, ఆ మాట నిలబెట్టుకుంటున్నాం. దానికి అంత ఘనత అంత మన ముఖ్యమంత్రి గారు మన రేవంత్ అన్నకు పోతుంది కాబట్టి రేవంత్ అన్నకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. దీంతో పాటు మన రైతులందరూ కూడా మన భవిష్యత్తు రైతాంగం అంటేనే మనకు అన్నం పెడితే రైతులు, అవునా? రైతులేందే రాజ్యం లేదు, అన్నదాత సుఖీభవ, అవునా? రైతులు సంతోషంగా ఉంటే ఏ ప్రభుత్వమైనా సంతోషంగా ఉంటుందని కూడా మీ అందరికీ మళ్ళొకసారి తెలుపుకుంటూ
పర్ణికమ్మ గారి నాయకత్వం! పర్ణికమ్మ గారి నాయకత్వం!